కర్నూలు జిల్లా మంత్రాలయంలో దొంగల హల్చల్ కలకలం రేపింది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మంత్రాలయంలోని రాఘవేంద్ర నగర్లో అర్ధరాత్రి వరుసగా 4 ఇళ్లలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. వాల్మీకి తిమ్మయ్య, నరసింహయ్య శెట్టి, కమ్మరి శ్రీరామ్కు చెందిన ఇళ్లలో తాళాలు పగలగొట్టి లూటీ చేసినట్లు బాధితులు చెప్పారు. నరసింహయ్య శెట్టి ఇంట్లో నుంచి పల్సర్ బైక్ ను, తిమ్మయ్య ఇంట్లో నుంచి పట్టు చీరలు, సుమారు 6,000 రూపాయల నగదు, 2 బంగారు ఉంగరాలు దొంగిలించినట్లు తెలిపారు. కమ్మరి శ్రీరామ్ 2 నెలల క్రితం బెంగళూరుకు పనుల నిమిత్తం వెళ్లారని, ఇంటి తాళం విరిగి ఉండటాన్ని గమనించిన చుట్టుపక్కల వారు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినట్లు చెప్పారు.
ఆ ట్యూబ్ లైట్ నీట్.
చెప్పమ్మా.
ఏమేమి ఎత్తుకోమీరని చెప్పు.
ఏమో బండి ఒకటే మాది, పల్సర్ బండి. లేవు ఏపీ అంటే ఏపిస్తలే. రాత్రి బాత్రూంలో అన్ని బయట ఉంటావు, ఎట్లా తెలుస్తుంది మాకు? ఏ నాగరాజ్ శెట్టి
ఆడ కౌంటర్లో ఈడ మన ఇక్కడ పెట్టలేరా? ఆడ
ఏ రోజు లాడ్జ్ కాడ
ఏం పోయినావమ్మా?
ఇక్కడ పెట్టినారా? ఇక్కడ పెట్టినారా?
నిలబడనా కొద్దిగా
ముంగడు
సైడ్ ఉంటాయి, సైడ్.
ఈడ
ఏమైనా చీరలు బట్టలు తీసుకున్నాడు, మామూలు చిల్లర తీసుకున్నారు, ఒక వెండి బ్రాస్లెట్ తీసుకున్నాడు.
ఎంత ఉంటుంది అమౌంట్? ఎంత ఉంటుంది?
అంటే మామూలు 1500 2000 ఉంటుంది అంటున్నారు. అమౌంట్ ఏమి ఎక్కువ పెట్టలేము, తక్కువ ఉండే అంతే అమౌంట్.
పోయిస్తావు అంతే.
లైట్లు వేసిన పనిచేసే నాగేష్ ఉన్నాడు. లైట్లు ఆడేసారు మన తొక్క వేసినారు. ఆడ ఆడుతూ ఆడ దిగుతాం కూడా.
అయితే.